Repe Somavathi amavasya చాలా శక్తివంతమైనటువంటిది, 100 సూర్యగ్రహణాలతో సమానమైనటువంటిది అని పండితులు చెబుతున్నారు. ఎంతో శక్తివంతమైనటువంటి ఆషాఢ మాసంలో చివరి రోజు వచ్చే ఈ ఆషాఢ amavasya అలానే Somavathi amavasya రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తారో వారి కష్టాలు అన్నీ ఖచ్చితంగా తీరిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఎంతో శక్తివంతమైనటువంటి పరిహారం. ఈ పరిహారానికి కావాల్సింది uppu, ఒక్క రూపాయి కాయిన్ మాత్రమే కావాలి. ఈ పరిహారాన్ని రాత్రి 12 గంటల లోపు పడుకునే ముందు చేయండి. మీ ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. మనం చేసే పరిహారానికి మంచి ఫలితం రావాలి అంటే ఖచ్చితంగా తిథి, వారం, నక్షత్రం కలిసి రావాలి. అప్పుడు మనం ఏ పరిహారం చేసినా చాలా మంచి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. అయితే తిథి, వారం, నక్షత్రం బాగా కలిసిన రోజు ఈ Somavathi amavasya. మరి ఎంతో శక్తివంతమైనటువంటి ఈ Somavathi amavasya రోజున పరమశివుని అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని చేయండి. పరమశివుని అనుగ్రహం ఖచ్చితంగా ఈ Somavathi amavasya పైన పడుతుంది. ఈ Somavathi amavasya రోజున ఎవరైతే ఈ పరిహారాన్ని పాటిస్తారో వారి ఇంట్లో అనుభవించే ఆర్థిక సమస్యలు, దిష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి ఎన్నో భరించలేని కష్టాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి పరిహారానికి కావాల్సింది ఒక్క రూపాయి uppu. పరిహారం ఎలా చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. Somavathi amavasya అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ Somavathi amavasya అనేది ఎన్నో జన్మల తెలిసి తెలియక చేసిన పాపాలను తొలగించి మనకు రాజయోగాన్ని కలిగిస్తాయి. జీవితంలో ఉండే అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగిస్తుంది ఈ Somavathi amavasya. మన జాతకంలో ఉండే శని యొక్క ప్రభావం, దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ Somavathi amavasya రోజున తెలిసి తెలియక ఒక నల్లచీమ పరమశివుని విగ్రహాన్ని అంటే శివలింగాన్ని ఈ Somavathi amavasya రోజున తాకింది అంట. అలా తాకగానే మళ్ళీ జన్మలో ఆ నల్ల చీమ కాశీరా కూతురిగా జన్మను పొందింది అంట. అంతటి శక్తివంతమైనటువంటి ఈ Somavathi amavasya రోజున ప్రతి ఒక్కరూ కూడా ఏ చిన్న పరిహారాన్ని చేసినా అదేవిధంగా శివాలయంలో శివాభిషేకం, శివార్చన, శివ పూజను ఇంట్లో లేదా గుడిలో చేసినా సరే చాలా అంటే చాలా మోక్షం కలుగుతుంది అని శాస్త్రాలు, పండితులు, పురోహితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎంతో శక్తి కలిగినటువంటి ఈ Somavathi amavasya రోజున ఈ పరిహారాన్ని ఎవరు చేసినా మంచి ఫలితాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. మరి పరిహారం ఎలా చేయాలి అంటే రాత్రి పనులన్నీ పూర్తి చేసిన తర్వాత ఇక వంటగదిలోకి వెళ్ళము అని అనుకునే సమయంలో ఈ పరిహారాన్ని ప్రారంభించండి.
ఈ పరిహారం కోసమని ఒక రూపాయి కాయిన్ని తీసుకోండి. అదేవిధంగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. ఖచ్చితంగా రాళ్ల ఉప్పుని మాత్రమే వేయండి. ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. గాజు గ్లాస్కి మాత్రమే మీ యొక్క సమస్యలను తొలగించగల శక్తి ఉంటుంది. మన చుట్టూ ఉండే గాలిలో నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఈ గాజు గ్లాసు కలిగి ఉంటుంది. అందుకే గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. ఇక గాజు గ్లాసులో గుప్పెడు దొడ్డుప్పుని వేశాక బాగా కలపండి. అలా కలిపాక ఆడవారు అయితే ఎడమ చేయిలో ఒక రూపాయి కాయిన్ని పట్టుకోండి. అదే మగవారు అయితే కుడి చేయిలో ఒక రూపాయి కాయిన్ని పట్టుకోండి. అలా పట్టుకున్నాక మీ తల చుట్టూరా ఆ రూపాయి కాయిన్ని 7 సార్లు తిప్పుకోండి. అలా తిప్పాక ఆ రూపాయి కాయిన్ని మీ గుప్పెట్లో పెట్టుకొని మీ గుప్పెడిని మీ నుదిటి భాగం పైన పెట్టుకొని మీ యొక్క సమస్యలను ఒకసారి పరమశివునితో చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకోండి. ఖచ్చితంగా పరమశివుడు బోలాశంకరుడు అంటే పిలిస్తే పలికే మహాశంకరుడు. అందుకే పరమశివుణ్ణి బోలాశంకరుడు అంటారు. అడగగానే వరాలను ఇస్తాడు కాబట్టి పరమేశ్వరుడు అని అంటారు. మరి ఈ పరమశివుణ్ణి మీ మనసులో అంటే ఏ విధంగానైతే మీరు పరమశివుని ముందు ఒక వ్యక్తి ముందు మీ కష్టాలను ఎలా వ్యక్తపరుస్తారో అదేవిధంగా భగవంతుని ముందు ఆ పరమశివుణ్ణి ప్రతిరూపాన్ని మీరు తలుచుకుంటూ మీ సమస్యలను చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఆ రూపాయి కాయిన్ని ఆ నీటిలో వేసేయండి. అలా వేశాక ఆ గ్లాసుని మీ గుమ్మం బయటికి తీసుకొని రండి. అలా వచ్చాక మీ గుమ్మానికి ఎడమ వైపున ఆ గాజు గ్లాసుని పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. అలా రాత్రంతా వదిలేయడం వల్ల Somavathi అమావాస్యకి ఉన్నటువంటి శక్తి కిరణాలు అనేవి ఆ గాజు గ్లాస్ పైన, ఆ ఉప్పు పైన, ఆ రూపాయి కాయిన్ పైన పడడం జరుగుతుంది. ఇలా పడడం వల్ల మీరు చెప్పుకున్నటువంటి కష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎంతో శక్తివంతమైనటువంటి amavasya కిరణాలు అనేవి ఆ రూపాయి కాయిను గాజు గ్లాసు ఉప్పు పైన పడడం వల్ల మీ కష్టాలు అనేవి తీరడానికి 100% ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే amavasya కిరణాలకి చాలా శక్తి ఉంటుంది. కష్టాలను తొలగించగల శక్తి కూడా ఉంటుంది. ఈ విధంగా పరమశివుణ్ణి తలుచుకుని మన కష్టాలను ఏవైతే చెప్పుకున్నామో ఆ కష్టాలు అనేవి ఆ భగవంతుడే ఖచ్చితంగా తీరుస్తాడు. కాబట్టి ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఇలా చేయండి. అలానే ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచాక అందులో ఉన్న నీటిని మనం తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొయ్యాలి. చెట్టు మొదట్లో అంటే ఇంట్లో ఉన్న తులసి చెట్టు, అదేవిధంగా ఇంట్లో ఉన్న పూల మొక్కలకి కాకుండా ఏదైనా ఇతర మొక్కకి పోసివేయండి. ఆ తరువాత ఆ రూపాయి కాయిన్ని మాత్రం గుడిలో ఉండే వారికి కానీ లేదా ఎవరైనా పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకుండే సమస్యలు తొలగిపోయి మీ ఇంట్లోకి ధనం అనేది వస్తుంది. మీ జాతకంలో ఉండే దోషాలు తొలగిపోవడం వల్ల మీరు సంపాదించే ప్రతి రూపాయి కూడా అనవసరంగా ఖర్చు అవ్వకుండా అది పొదుపవుతూ వస్తుంది. అలానే మీరు ఏ పని చేపట్టినా అందులో ఘన విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా ఎన్నో సంపాదించే మార్గాలు, ఎన్నో మంచి మంచి ఆలోచనలు, ఎన్నో సంపాదించే ఆలోచనలు కలుగుతాయి. వందలు, వేలు, కోట్లు, లక్షలు సంపాదించే ఆలోచనలు మీకు తడుతూ ఉంటాయి. ఖచ్చితంగా మనిషికి ఆలోచనే ఎంతో అదృష్టం. మంచి ఆలోచన కలిగిన వారికి ఎన్ని కోట్ల సంపాదన ఉన్నా అది వ్యర్థం. ఎందుకంటే సంపాదించే ఆలోచన ఉన్నవారు ఏ విధంగానైనా సంపాదిస్తారు. అదే కోట్లు డబ్బున్న వారికి తెలివి లేకపోతే అది ఎప్పటికీ నిలవదు, అది ఉన్నా వ్యర్థమే. కాబట్టి మనకు మంచి తెలివి, గుణం, ఘనం, జ్ఞానం కావాలి. అవి కలిగి ఉన్న వ్యక్తి కోట్లు ఉన్నా లేకపోయినా సరే మనిషి జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. మంచి తెలివితేటల ముందు కోట్ల డబ్బు అయినా వేస్ట్. కాబట్టి మంచి తెలివితేటలు, ఆలోచనలు, ఆరోగ్యం అన్నీ కూడా మనకు ఆ పరమశివుడే ప్రసాదిస్తాడు. ఇక కోట్లు సంపాదించే మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి మీ ఇంట్లోని ఒంట్లోని దరిద్రమంతా తొలగిపోయి ధనవంతులు అయ్యే మార్గాలు కనిపించాలి అంటే రేపు Somavathi amavasya రోజున ఈ పరిహారాన్ని ఖచ్చితంగా పాటించండి. అంతేకాకుండా మీకు మంచి నిద్ర కూడా పడుతుంది. uppu ఒక rupaitho ఈ పరిహారం చేశాం కాబట్టి పీడకలలు, దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ ఏదీ లేకుండా ఉంటుంది. మీకు మంచి సుఖమైనటువంటి నిద్ర కూడా లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.